నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
అనుసరింతువయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. వర్ణింపగలనా నీ కార్యముల్, వివరింపగలనా నీ మేలులన్, వర్ణింపగలనా నీ కార్యముల్, వివరింపగలనా నీ మేలులన్, ఊహించలేని మేలులతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్రనిచ్చిన నిన్ను స్తుతింతును. మేలులతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్రనిచ్చిన నిన్ను స్తుతింతును. ఇశ్రాయేలు దేవుడా, నా రక్షకా, స్తుతింతును నీ నామమున్. ఇశ్రాయేలు దేవుడా, నా రక్షకా, స్తుతింతును నీ నామమున్. ఊహించలేని.
నా దీన స్థితిని నీవు మార్చినావు, నా జీవితానికి విలువనిచ్చినావు. నా దీన స్థితిని నీవు మార్చినావు, నా జీవితానికి విలువనిచ్చినావు. నీ కృపతో నన్ను ఆవరించినావు, నీ సన్నిధి నాకు తోడునిచ్చినావు. నీ కృపతో నన్ను ఆవరించినావు, నీ సన్నిధి నాకు తోడునిచ్చినావు. ఊహించలేని నా ప్రాణమా, నా అంతరంగమా, యెహోవా నామమున్ సన్నుతించుమా. నా ప్రాణమా, నా అంతరంగమా, యెహోవా నామమున్ సన్నుతించుమా. యేసయ్య చేసిన ఉపకారములలో దేనిని నీవు మరువకుమా. యేసయ్య చేసిన ఉపకారములలో దేనిని నీవు మరువకుమా.
ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. వర్ణింపగలనా నీ కార్యముల్, వివరింపగలనా నీ మేలులన్, వర్ణింపగలనా నీ కార్యముల్, వివరింపగలనా నీ మేలులన్, ఊహించలేని.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రభుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాలు క్రమము తప్పకుండా వీక్షిస్తున్న మీకందరికీ ప్రభు నామమున శుభములు, స్వాగతం తెలియజేస్తున్నాను. దేవుని వాక్యం జుంటి తేనె ధారల కన్నా మధురమైనది. మాధుర్యమైన ఆయన వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు, శ్రద్ధతో ఆలకించినప్పుడు ఆ ఆత్మీయ ఆనందం కానీ మేళ్ళు కానీ మాటలతో వర్ణించలేము. ఒకసారి ఆలోచించండి, మనం భోజనం చేస్తున్నప్పుడు అది శ్రేష్టమైన విందు భోజనం అయినప్పుడు వివిధ రకములైన, అనగా మనకు బాగా ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి రకరకములైన విందు ఆహార పదార్థాలు సిద్ధం చేయబడ్డప్పుడు ఎంత ఆసక్తితో మనం భోంచేస్తాం చెప్పండి. అదే పచ్చడో గిచ్చడో అనుకోండి, ఈ తిన్నట్టుగా తింటాం. కానీ కొన్ని కొన్నిసార్లు ఆ శ్రేష్టమైన ఆహారము మనకు వడ్డించబడ్డప్పుడు ఆ ఆహారం భుజించటానికి దాని మీద మనం చూపే శ్రద్ధ కానీ, ఆశ కానీ, ఆసక్తి కానీ ఆశతో ఆరగిస్తాం. అదే రీతిగా దేవుని వాక్యం కూడా జుంటి తేనె మా కన్నా మధురమైనదండి. ఆ మధురమైన వాక్యాన్ని నిర్లక్ష్యంగా ధ్యానం చేయొద్దు, ఆశతో ఆసక్తితో ధ్యానం చేద్దాం. ఒకవేళ సమయం ఉదయాన్నే సమయం దొరకకపోతే మనకు సమయం ఉన్నప్పుడే ఆ సమయాన్ని సమీకరించుకుని శ్రద్ధతో, కావాల్సింది విన్నావా లేదా అని కాదు, శ్రద్ధతో విన్నావా లేదా అన్నది ముఖ్యం. విన్నావా లేదా అన్నది కాదు, శ్రద్ధతో ఆలకించావా లేదా అన్నది ముఖ్యం. దయచేసి వినువారు ఆ ఆసక్తితో ఆలకించి మాధుర్యమైన దేవుని వాక్యం ద్వారా కలిగే ఆ ఆధ్యాత్మిక శక్తిని, బలాన్ని, ఆ శ్రేష్టమైన ఆహారాన్ని ఆయన వడ్డిస్తుండగా ఆ ఆహారం ద్వారా కలిగే శక్తిని పొందడానికి ఆశతో, ఆసక్తితో భోంచేద్దాం. ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న అనుదిన ఆధ్యాత్మిక మన్నాను బట్టి స్తుతులు చెల్లిస్తున్నా. నీ వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా ప్రభువా, ఈ మధురమైన వాక్యము మా ఆత్మకు శక్తిని, బలాన్ని అనుగ్రహించినట్లుగా మీ కృప దయచేయమని, ఆత్మల కాపరి నీ కృపాహస్తాలకు మా మనస్సులను, మా హృదయాలను సమర్పించుకుంటూ నీ వైపు తేరి చూస్తూ మా రక్షకుడు, మా విమోచకుడు, సజీవుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 17వ కీర్తన 14వ వచనం ఒకసారి చదువుకుందాం. లోకుల చేతిలో నుండి ఈ జీవిత కాలంలోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్తబలము చేత నన్ను రక్షింపుము. From the hands of the worldly people, లోక సంబంధమైన ఆ వ్యక్తుల చేతిలో నుంచి, అదే రీతిగా ఈ జీవిత కాలంలోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుంచి నీ హస్తబలము చేత నన్ను రక్షించు. నేను ప్రారంభంలో చెప్పాను కదండి, జుంటి తేనె దారల కన్నా మధురమైన దేవుని వాక్యము మన శరీరాలకు మాత్రమే కాదు, మన హృదయాలకు కూడా శక్తినిస్తుంది, మన ఆత్మకు శక్తినిస్తుంది. శరీరాలకు ఇవ్వదని చెప్పను నేను, ఎందుకంటే మనం భుజించే ఆహారము శరీరానికి శక్తి ఇస్తుంది. At the same time దేవుని వాక్యం ఏం చేస్తుందంటే మన ఎముకలకు కుళ్ళు పట్టకుండా చేస్తుంది.
ఇంకొక మాటలో చెప్పాలంటే, మనము భుజించే భౌతిక సంబంధమైన ఆహారము, అది ఏ ఆహారము, వెజిటేరియన్ కావచ్చు, నాన్ వెజిటేరియన్ కావచ్చు, ఏ ఆహారం అయినప్పటికీ కూడా, జంక్ ఫుడ్ కావచ్చు, లేకపోతే ఫాస్ట్ ఫుడ్ కావచ్చు, ఏదైనా కాబట్టి కూడా, ఆ భుజించే ఆహారము శరీరానికి శక్తినిస్తుందేమో కానీ ఆరోగ్యాన్ని ఇవ్వదు. శరీరానికి ఇన్స్టాంట్ శక్తినిస్తుంది కానీ ఆరోగ్యాన్ని ఇవ్వదు. ఆశ్చర్యంగా ఉందా? లేకపోతే ఆలోచింపచేస్తుందా? నిజమేనండి. మనం భుజించే ఆహారం ద్వారా మన శరీరానికి శక్తి కలుగుతుంది. అనగా నేను ఈ పొల్యూటెడ్, లేకపోతే మందుల చేత, లేకపోతే వాటి ద్వారా వీటి ద్వారా పండించిన ఆహారము, కలుషితమైన ఆహారం, కలుషితమైన నూనె కాబట్టి ఆరోగ్యం కోల్పోతాము అనే ఆ భావనలో, ఆ కోణంతో నేను చెప్పడం లేదు. సో ఎటువంటి ఆహారం తింటున్నాము అనే ఆ భావంతో నేను చెప్పడం లేదు. ఎటువంటి ఆహారం అయినప్పటికీ కూడా ఇన్స్టాంట్గా ఆ సమయానికి శక్తిని ఇస్తుంది, ఆ సమయానికి ఆ ఆనందాన్ని ఇస్తుంది. ఆ ఆహారాన్ని భుజిస్తూ మనం ఆనందపడతాం, మా చక్కని భోజనం అండి అని. శక్తిని ఇస్తుందేమో కానీ ఆరోగ్యాన్ని ఇవ్వదు. ఆరోగ్యం కావాలి అంటే అంతరంగంలో ఆనందం ఉండాలి. ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలంటే అంతరంగంలో ఆనందం ఉండాలి. దిగులు, చింత, ఈర్ష్య, ద్వేషాలు, కుళ్ళు, కుతంత్రాలు ఎదుటి వ్యక్తికి హాని చేయవు, నీకే హాని చేస్తాయి. నేను గతంలో ఒకటి రెండు సార్లు చెప్పాను. ఎదుటి వ్యక్తిని మనము మీద ద్వేషంతో ఎక్కువ వెక్కిరించామనుకోండి, ఎదుటి వ్యక్తిని అతన్ని వెక్కిరించాం. ఆ వెక్కిరించే సందర్భంలో అద్దం ముందు నిలబడి ఎలా వెక్కిరించావు ఒకసారి వెక్కిరించి చూడు. ఆ వెక్కిరింపు నీ ముఖ కవలికలోనే వికృత రూపాన్ని ఇస్తుంది. ఆ వెక్కిరింపు నీ ముఖ కవలికలో వెక్కిరింపు ఒక వికృత రూపాన్ని ఇస్తుంది. ఆ ఎదుటి వ్యక్తికి, అనగా నీవు వెక్కిరించిన వ్యక్తికి నీ వెక్కిరింపు హాని చేయదు. అలాగే ఎదుటి వ్యక్తి నుంచి మీద నువ్వు కుళ్ళుకున్నావు అనుకోండి, నీ కుళ్ళుబోతుతనము ఎదుటి వ్యక్తికి ఏం చేయదు, నీ ఎముకలను కుళ్ళింప చేస్తుంది. నీ ఎముకలను కుళ్ళి చేస్తుంది. ఈర్ష్య, ద్వేషం, అసూయలు, ఆవేశాలు ఎదుటి వ్యక్తి పట్ల నువ్వు వ్యక్తపరిస్తే అవి నీ గుండె మీద, నీ కిడ్నీ మీద ప్రభావం చూపిస్తాయి.
కాబట్టి మనము భుజించే ఆహారము శక్తినిస్తుంది కానీ ఆరోగ్యం ఇవ్వదు. ఆరోగ్యం ఇవ్వాలంటే ఆనందం కావాలి. ఆ ఆనందం అంతరంగంలో ఉండాలి. అనగా ఎదుటి వారి పట్ల సహృదయము కలిగి ఉండాలి. దేవుడు చూపిన మాదిరికరమైన జీవిత సాదృశ్యం మనము కలిగి ఉండాలి. ఆ ఆనందం కలిగి ఉండాలి. Whatever problems we may be facing, మొన్న కూడా చెప్పాను ఫిలిప్పీ పత్రికలో, ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి అంటాడు. Rejoice in the Lord always. I say again, rejoice. నీ చింత ఏమున్నా కానీ నీకు ఆ చింత చేత చింతించొద్దు. ఆ చింతను నిశ్చింతగా మార్చగల దేవునికి అప్పగించు. నీ చింత చేత చింతించవద్దు. ఆ చింతను నిశ్చింతగా మార్చే దేవుని చేతికి అప్పగించు. నీ ప్రాబ్లం ఏమైనప్పటికీ కూడా మరి ప్రార్థన చేత, విజ్ఞాపన చేత, కృతజ్ఞతాపూర్వకముగా, before even getting an answer you need to thank God, because he is going to answer, he is going to solve your problem. ఈ సమస్యను పరిష్కరించే దేవుని దగ్గర కృతజ్ఞతాపూర్వకముగా నీ విజ్ఞాపన తెలియజేయడం. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ హృదయాలకు మీ తలంపులకు కావలి ఉంటుంది. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం, the peace, సమాధానము. ఆ సమాధానము సంతోషాన్ని కలిగిస్తుంది. ఆ సంతోషం ఆనందాన్ని కలిగిస్తుంది. ఆ ఆనందం ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. కాబట్టి భక్తుడు ఇక్కడ మాట్లాడే మాట ఏంటంటే, లోకుల చేతిలో నుంచి, అనగా ఈ జీవిత కాలంలోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుంచి, ఈ జీవిత కాలంలోనే తమ పాలు పొందిన వారంటే ఈ లోకములో లోక సంబంధమైన అనుభవాల ద్వారా, లోక సంబంధమైన ఆశ ఆసక్తుల ద్వారా, దైవ వ్యతిరేక విధి విధానాల ద్వారా వారు సుఖపడుతూ ఉన్నారు. కానీ వారు పొందే లాభము కానీ లబ్ధి కానీ ఈ లోకానికి మాత్రమే పరిమితమైనవి. తమ కడుపు నింపుకుని వారికి శ్రమ అంటారు చూసారా, ఈ లోకానికి మాత్రమే పరిమితమైనది. అందుకే ఈ జీవిత కాలంలోనే తమ పాలు పొందిన ఈ లోకులు, ఈ జీవిత కాలంలోనే తమ పాలు పొందిన ఈ లోకులు. So God is there to grant సో కొన్ని కొన్నిసార్లు మనము ఇంత విశ్వాసంలో ఉన్నాం, ఇంత భక్తిలో ఉన్నాం, మనకి ఇన్ని కష్టాలు ఉన్నాయి, కానీ వారు భక్తిని విడిచారు, దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు, లంచాలు తీసుకుంటున్నారు, లేకపోతే అక్రమంగా అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు. వారేంటి అంత బాగా ఆనందంగా ఉన్నారు, ఆర్థికంగా ఎదిగారు, వాడు ఏడంతస్తుల మేడలో ఉండడం ఏంటి, నేను పూరిపాకలో ఉండడం ఏంటి? అలా ఎదుటివాడిని చూసి మనం బాధపడిన అనుభవాలు కూడా కొన్ని కొన్నిసార్లు ఉంటాయి. కానీ వారు పొందే ఆ సంతోషం కానీ, ఆనందం కానీ, సుఖము కానీ, సౌఖ్యము కానీ ఈ జీవిత కాలంలో జీవిత కాలానికే పరిమితమైనవి. Nothing comes with them, nothing goes with them, nothing, no one can carry to the other world. ఒకనాటి కాలంలో అన్నీ మనము విడిచిపెట్టాలి. ఎందుకు వారి మీదకి అన్నీ అంత సుఖాలు సౌఖ్యాలు వస్తున్నాయి అంత దుర్మార్గంగా ఉన్నప్పుడు అంటే, దేవుడు ఆదాముకు వాగ్దానం చేశాడండి, ఒక ఆశీర్వాదం ఇచ్చాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించి దాన్ని స్వాధీనపరచుకోండి అంటాడు. సో ఆదామునకు ఆ వాగ్దానం ఇచ్చినప్పుడు ఆదాము అవిధేయత వ్యక్తపరిచిన ఆ కాలం కాదు, ఆ తర్వాతనే. అనగా ఆదాము అవిధేయుడు కాకముందే దేవుడు వాగ్దానం ఇచ్చాడు. మాట తప్పని దేవుడు కాబట్టి ఆయన భూమి మీద వర్షాన్ని కానీ, శీతోష్ణ స్థితి కానీ, లేకపోతే ఉష్ణోగ్ర స్థితి కానీ, అన్ని వాతావరణాలు, అన్ని ఋతువులు అందరి మీద సమానంగా కృమ్మరింపచేస్తున్నాడు. Because మాట ఇచ్చిన కాలంలో ఆదాము దేవునితో ఉన్నాడు కాబట్టి ఆదాము మాట తప్పాడు, కానీ దేవుడు మాట తప్పలేదు. దేవుడు మాట తప్పలేదు. కాబట్టి దుష్టులు దుర్మార్గులు కూడా పెట్టరేకిపోతుంటారు. మంచివారు కొన్ని కొన్నిసార్లు ఆ మంచితనాన్ని బట్టి ఇబ్బందుల్లో, కష్టాల్లో, పేదరికంలో ఉండి ఉండవచ్చు. కానీ ఆ దుర్మార్గుడుగా భావించబడ్డ వ్యక్తి, దైవ వ్యతిరేకుడిగా భావించబడే వ్యక్తి సుఖపడుతున్నాడు అన్న భావన, ఆ సుఖం అనేది ఈ లోకానికి మాత్రమే పరిమితమైనది. యేసు ప్రభువారు ఒక వృత్తాంతం చెప్తాడు. ఒక ధనవంతుడికి, ఒక వ్యవసాయదారునికి విస్తారమైన పంట పండింది, విస్తారమైన పంట పండింది. కొట్లు పెద్దవి చేసుకున్నాడు, నింపుకున్నాడు. నా ప్రాణమా సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుము అన్నాడు.
అనగా ఈ లోకానికి మాత్రమే పరిమితమైంది, కానీ ఆ లోకంలో తాను లేడు. ఈ లోకానికి మాత్రమే పరిమితమైనవి, అనగా ఈ జీవిత కాలానికి మాత్రమే పరిమితమైన సంపాదించుకున్న జీవితం లేదు తనకి, జీవితం లేదు. No life after the same night he has gone. So ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి లోకుల చేతిలో నుండి, అనగా లోక సంబంధమైన వ్యక్తుల చేతిలో నుంచి, అట్ the same time ఈ జీవిత కాలంలోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుంచి నీవు నీ హస్తబలము చేత నన్ను రక్షించు. ఈ వాక్య భాగాన్ని రేపు కూడా ధ్యానం చేసి నేను ముగిస్తాను. But consider the blessings what God has stored for you and me in His kingdom. నీ కొరకు నా కొరకు ఈ లోకంలో మనం కష్టాల సమస్యల్లో కొనసాగుతూ ఉండవచ్చు, కానీ అక్కడ ఆ ప్రపంచంలో దేవుడు ఆశీర్వాదకరమైన భవిష్యత్తు మనకు నిర్ణయించాడు. ఆ భవిష్యత్తు వీరికి లేదు. ధనవంతుడు లాజరు వృత్తాంతం కూడా మనకు చూడండి. లాజరు ఈ లోకంలో ఎంత ఎంత కష్టపడ్డాడు, ఎంత శ్రమను అనుభవించాడు, ఎంత పేదరికాన్ని. అక్కడ అబ్రహాము రొమ్మున ఉన్నాడు. ధనవంతుడు ఇక్కడ సుఖపడ్డాడు, ఊదారంగు వస్త్రాల చేత డైలీ విందులు చేసుకుంటూ, celebration, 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 celebrations. Ultimately అక్కడికి వెళ్ళేసరికి ఏమైందండి? అగ్నిలో కాల్చబడుతున్నాడు. సెలబ్రేషన్ ఉంది అక్కడ, ఇక్కడ ఆనందించాడు, అక్కడ ఆవేదన, ఆవేదన. ప్రార్థన చేద్దాం. దేవుడు మన జీవితాల్లో ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని సదా కలిగించాలని కోరుకుందాం. అటువంటి ఉన్నతమైన పరలోక సంబంధ దృక్పథాన్ని మనము కలిగి ఉందాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీ వాక్యం చేత సంతృప్తి పరుస్తున్న దేవా, మీకు స్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాలు, నీ లేఖన సారాంశాన్ని మా వ్యక్తిగత జీవితాలకు అన్వయించుకుని దానికి అనుగుణంగా సంతృప్తికరమైన జీవితం జీవించటకు మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.